మాల జేఏసీ మరి కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే వ్యవస్థాపక అధ్యక్షుడు మన కిషోర్ గారికి, అలాగే ఇప్పుడు వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి నా దళిత రక్త సంబంధీకులందరికీ నా జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. ఇవాళ ఈ మాలలో కందుకూరు పట్టణంలో ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా మరి పండగలాగా జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సమావేశానికి నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక కవి గారు అన్నాడు, లోకమందున ఎంచి చూడగా మంచి చెడ్డలు రెండే కులములు, మంచి అన్నది మాల అయితే మాల నేనవుతానోయ్ అన్నాడు. కాబట్టి మాలను అవుతానని ఒక బ్రాహ్మణుడు అంటున్నాడు. ఒక బ్రాహ్మణుడు మాలల గురించి చెబుతూ మంచి అన్నది మాల అయితే మాల నేనవుతాను అంటున్నాడు. కాబట్టి మాలల్లో ఎంత మంచితనం ఉందో ఒక బ్రాహ్మణుడు గుర్తించాడు, అది మనం గమనించుకోవాలి. కాబట్టి మాలలు మంచివాళ్ళు అనే విషయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విజ్ఞాన సంపదను గుర్తించిన మొట్టమొదటి వ్యక్తి మరి ఒక బ్రాహ్మణ టీచరు. కాబట్టి ఆయన్ని మరి అంత గొప్ప విద్యావేత్తగా మార్చినటువంటి గొప్ప మరి టీచరు బ్రాహ్మణుడు. కాబట్టి కొంతమంది వ్యక్తులు దళితుల్లో ఉన్నటువంటి నిష్ణాతంగా దాగి ఉన్నటువంటి జ్ఞానాన్ని బయటకు తీసుకొచ్చేటటువంటి మరి వ్యక్తులు మంచి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన మంచితనాన్ని గుర్తించారు కాబట్టి మంచి అన్నది మాల అయితే మాల నేనవుతాను అన్నాడు. కాబట్టి మాలలందరూ మంచివాళ్ళు, మాలలందరూ నిస్వార్థపరులు, మాలలందరూ త్యాగధనులు, మాలలందరూ ప్రాణధనులు, మాలలందరూ కూడా కష్టజీవులు, మాలలందరూ కూడా పోరాట పటిమ కలిగినటువంటి మరి వీరులు, సైనికులు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పల్నాడు మరి యుద్ధంలో జరిగినటువంటి మరి సైన్యాధ్యక్షుడు ఎవరంటే మాల కన్నమనీయుడు అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా మాల వాడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వచ్చారు నా మాల రక్త సంబంధీకులు పెట్టిన మీటింగ్ లో మాట్లాడాలని వచ్చారు. మరి ఈ రాష్ట్రంలో ఎంతమంది మాల ఎమ్మెల్యేలు ఉన్నారు? ఈ రాష్ట్రంలో పద్నాలుగు మంది మాల ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆఖరికి ఈ యొక్క మరి నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా మాలవాడే. మరి వచ్చారా? ఎవరైనా వచ్చారా? ఈ పద్నాలుగు మంది ఆయనే కాదు, ఎక్కడైనా ఏ మీటింగ్ లోనైనా ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎవడైనా కానీ వచ్చి మాలల తరపున మాట్లాడారా? మాట్లాడలేదు. వాళ్ళ నోళ్ళు నొక్కేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళని భయపెడుతున్నాడు, వాళ్ళకి వాళ్ళకి ఇంకా వేలు చూపిస్తున్నాడు. కానీ అంబేద్కర్ గారు వేలు చూపిస్తున్నాడు మీకు. ఎన్టీ రామారావు, మన ఎన్టీ రామారావు పెట్టిన పార్టీకి అధ్యక్షుడిగా లాక్కున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ వైపుకి వేలు చూపిస్తున్నాడు. మీరు తప్పు చేస్తున్నారు, విభజన వాదాన్ని అనేటటువంటిది తీసుకొచ్చి మీరు తప్పు చేస్తున్నారని చెప్పి మీ వైపు వేలు చూపిస్తున్నాడు. అంబేద్కర్ గారిని నమ్ము, అంబేద్కర్ గారు నమ్మిన సమైక్య సిద్ధాంతాన్ని నమ్ము, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని నమ్ము. ఈ రాజ్యాంగ హక్కులకి కనుక భంగం కలిగేటట్లుగా చేసినట్లయితే మాలలు శక్తివంతులై ఐక్యమై మొత్తం మీ యొక్క ప్రభుత్వాల్ని గడగడలాడించే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నారు. మందా కృష్ణమాదిగ మాలల గురించి మాలలు స్వార్థపరులని, మాలలు తక్కువ పలుకుబడి ఎక్కువ కలిగిన వాళ్ళని ఏదేదో మాట్లాడుతున్నాడు. మందా కృష్ణమాదిగా నీ కులం సంఖ్య ఎంత, మా కులం సంఖ్య ఎంత? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది మాలలు ఉన్నారు. నీ కులం సంఖ్య ముప్పై లక్షలు, సగం మంది కూడా లేరు. ఈ రాష్ట్రం మొత్తం మాలలో ఏకమై ఉమ్ము వస్తే ఉమ్ములో కొట్టుకుపోతావు నువ్వు. నువ్వెంత, నీ బలం ఎంత? నిన్ను నిన్ను ఎలా చేయాలో అలాగే చేస్తాం మేము. మేము చట్టపరంగా నిన్ను ఎలా దింపాలో అలా దింపుతాం. మిమ్మల్ని రెండు వేల నాలుగులో ఏ రకంగా అయితే సుప్రీంకోర్టు ద్వారా నీ నోరు మోయించి ఇరవై సంవత్సరాలు ఎత్తకుండా కూర్చోబెట్టామో మళ్ళీ అదే నోరు మూతపడద్ది. ఆ రోజు దగ్గరలోనే ఉంది. మేము ఈ విభజన వాదాన్ని అంగీకరించము. ఈ వర్గీకరణ అనేటువంటి చెల్లదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, దీన్ని ఎదుర్కొంటాం, మళ్ళీ విజయం సాధిస్తాం. అందుకని మనం ఇప్పుడు చేసినటువంటి జేఏసీ ఏదైతే ఉందో అన్ని మాల సంఘాలు ఇందులో సభ్యులుగా చేరుతున్నారు. మరి ఇంకా చేరన చేరాల్సిన ఉన్న వాళ్ళందరూ కూడా చేరండి. మరి డిసెంబర్ పదిహేనున ఈ యొక్క మాల సంఘాల జేఏసీ తరఫున గుంటూరులో, మన నల్లపాడులో పెద్ద భారీ బహిరంగ సభ లక్షలాది మందితో పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అంతా కూడా అయిపోయింది. కాబట్టి మీరందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సభా ముఖంగా, మీరందరూ సమావేశానికి రండి, దానిలో పాల్గొనండి, దాన్ని దిగ్విజయం చేయండి. అంబేద్కర్ దిగ్విజయ నినాదాలని జై భీమ్ జై భీమ్ అంటూ చెప్తూ మరి నినాదాలు కేరింతలు చేయండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ యొక్క సభకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. జై భీమ్.